భారతదేశపు క్రీస్తు సంగమా, భూమిదిమి సంగమా, దరసాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా, దరసాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. ఎవని పంపుదును నా తరపున, ఇలా ఎవరు పోవుదురు నాకై? ఎవరి పంపుదును నా తరపున, ఇలా ఎవరు పోవుదురు నాకై? నేనున్నాను నన్ను పంపుమని రమ్ము సంఘమా, నేనున్నాను నన్ను పంపుమని రమ్ము సంఘమా. భారతదేశములో ఎలిగే క్రీస్తు సంఘమా, భారతదేశపు క్రీస్తు సంఘమా, భువిదిమి సంఘమా, దరసాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. అడవి ప్రాంతములు ఎడారి భూములు ద్వీపవాసులను గనుమా, అడవి ప్రాంతములు ఎడారు భూములు ద్వీపవాసులను గనుమా, అంధకార ప్రాంతముల ప్రభుని జ్యోతిని వెలిగించు చనుమా, అంధకార ప్రాంతముల ప్రభుని జ్యోతిని వెలిగింపచనుమా. భారతదేశములో వెలిగే క్రీస్తు సంగమా, భారతదేశపు క్రీస్తు సంగమా, భువిదిమి సంగమా, దరసాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. బ్రతుకులోన ప్రభు శక్తి లేని క్రైస్తవ జనాంగమును గనుమా, బ్రతుకులోన ప్రభు శక్తి లేని క్రైస్తవ జనాంగమును గనుమా, కునుకు దివ్యలను చరిచేయగవు జీవజాలగుని సనుమా, కునుకు దివ్యలను సరిచేయగవు జీవజాలగుని సనుమా. భారతదేశములో వెలిగే క్రీస్తు సంగమా, భారతదేశపు క్రీస్తు సంగమా, భువిదిమి సంఘమా, దరసాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా.